62వ అధ్యాయం 10వ వచనం నేను చదువుతూ ఉండగా అందరూ నాతో కలిసి చెప్పడానికి ప్రయత్నం చేయండి. గుమ్మముల ద్వారా రండి రండి, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గమును చక్కపరచుడి చక్కపరచుడి, రాళ్ళు ఏరి పారవేయుడి, రాళ్లను ఏరి పారవేయుడి, జనములు చూచునట్లు ధ్వజమెత్తుడి. ధ్వజం అనే పేరుకున్న అర్థం ఏంటంటే జెండా. జెండా ఎగరవేయటాన్ని ధ్వజమెత్తటం అని అంటారు. సహజంగా జెండా ఎప్పుడు ఎక్కడ ఎగరేస్తారంటే ఆటల పోటీలు మీరు చూసుంటారు. ఓ క్రికెట్ మ్యాచ్ ఉంది, ఆ వరల్డ్ కప్లో 15 జట్లు పాలు పంపులు పొందుతాయి. Quarter final, semifinal, final. ఫైనల్లో ఒక జట్టు విజేతగా నిలవబడింది. విజేతగా నిలవబడిన ఆ జట్టు జాతీయ జెండా, ఆ దేశపు జాతీయ జెండా పట్టుకొని మైదానమంతా విజయోత్సవంతో తిరుగుతూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే ధ్వజమెత్తటం అని అంటారు. దైవజనమా, 2024 నీ జీవిత యాత్ర గెలుపుతో సాగిందో ఓటమితో సాగిందో నాకు తెలియదు, కానీ మీ ఆత్మీయ తండ్రిగా, దేవుని ప్రతినిధిగా నా హృదయపు లోతుల్లో నుంచి కోరుకుంటూ ఉన్నాను. 2025 సంవత్సరం గెలిచిన సంవత్సరంగా దేవుడు అనుగ్రహించాలి. విజయోత్సవంతో ఊరేగించబడిన సంవత్సరంగా దేవుడు అనుగ్రహించాలి. నీవు గెలవటం అనేక మంది జనులు చూచి, వీరి దేవుడు వీరిని గెలిపించాడురా, వీరి దేవుడు వీరి తలలు పైకెత్తాడురా, వీరి దేవుడు వీరి కన్నీళ్లు తుడిచాడురా అని జనులు చూచునట్లుగా నీవు ధ్వజమెత్తే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. జనులు చూచున్నట్లుగా నువ్వు ధ్వజమెత్తాలంటే రాజమార్గంలో మనం సాగిపోతున్నాం. ఒక ప్రమాదం ఏంటంటే రాజమార్గంలో సాగిపోతున్న మన మార్గాలలో రాళ్ళు ఉన్నాయట. ఏమున్నాయి అంటాడు? ఆ రాళ్లను చూసి చూడనట్లుగా మీరు వెళ్ళొద్దు, రాళ్లను ఏరి పారవేయుడి అని అంటాడు. దైవజనమా, ఉదయం ఫస్ట్ సెషన్లో ఈ రాళ్ల గురించి చాలాసేపు చెప్పాను. ఒకవేళ మీరు వినకపోతే గృహాలకు వెళ్ళిన తర్వాత వినండి. ఉదయం చెప్పని ఒక మాట, పాత రోజుల్లో దోపిడి దొంగలు దారి వెంబడి దోచుకోవటానికి వాళ్ళు చేసే ప్రయత్నం ఏంటో తెలుసా? కాస్త ధనవంతులు కారుల మీద ఆ రహదారి గుండా ప్రయాణమే వెళ్తూ ఉంటే ఈ దోపిడి దొంగలు మార్గానికి అడ్డుగా రాళ్ళు పెడతారు. అరే రాళ్ళున్నాయని దిగే లోపు వాళ్ళు రానే వస్తారు, దోచుకుంటారు. ఇంకా అవకాశమైతే చంపటానికి కూడా వెనుకాడరు ఆ దోపిడి దొంగలు. రాజమార్గంలో సాగిపోతున్న మన జీవితంలో మన మార్గంలో ఒక దొంగ ఉన్నాడు. ఎవడా దొంగ? బందిపోటు బరబ్బా కాదు, వాడిని మించిన దొంగ ఉన్నాడు, శత్రువైన సాతాను. సాతాను గురించి ప్రభు అంటాడు, వాడు దొంగ, దోచుకున్నవాడు, నాశనం చేయటానికి హత్య చేయటానికి తప్ప మరి దేనికి రాడు ప్రభు అంటాడు. సాతాను నిన్ను దోచుకున్నట్లుగా నీ మార్గంలో రాళ్ళు వేస్తాడు. నీ కలిగిన ఆత్మీయ అనుభవాలు దోచుకున్నట్లుగా నీ మార్గంలో రాళ్ళేస్తాడు. దేవుడు ఎంత చక్కటి ఆత్మీయ అనుభవాలు నీకు ఇచ్చాడో, అది పరిశుద్ధత అనే అనుభవం కావచ్చు, దేవుని పిచ్చి ప్రేమతో ప్రేమించే దైవికమైన వైరాగ్యం అనే అనుభవం కావచ్చు. ఏ భక్తి జీవితాన్ని ఆస్తిగా స్వాస్థ్యంగా దేవుడు నీకు ఇచ్చాడో, నీకిచ్చిన దాన్ని దొంగిలించటానికి మన మార్గంలో వాడు రాళ్ళు వేస్తాడు. సంఘమా, ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన ప్రతి బిడ్డ, నువ్వు వెళ్తున్న ఈ మార్గంలో సాతాను ఏ రాళ్ళు వేశాడో గ్రహించి ఆ రాళ్ళు ఈ సంవత్సరాంతపు దినాల్లో ఏరి పారవేయుదుముగాక. ఆ రాళ్ళు ఏరి పారవేయగలిగితే జనులు చూచున్నట్లుగా నువ్వు ధ్వజమెత్తేటట్లుగా దేవుడు కృప చూపిస్తాడు. ఏ రాళ్ళు ఉన్నాయి? ఉదయం 3 రాళ్ళు గురించి చెప్పాను. హృదయ కాఠిన్యత అనే రాయి. ప్రతి వ్యక్తి హృదయం హృదయ కాఠిన్యతతో నిండుకుందట. ఆ కాఠిన్య హృదయాన్ని తొలగించుకొని మెత్తని మనసుతో మనం బ్రతికితే జనులు చూచున్నట్లుగా ధ్వజమెత్తుతాడు దేవుడు. ఆమేన్. రెండవది అసమాధానమనే రాయి. పూర్వపు ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకున్న రాయి. ఉదయం ఫస్ట్ సెషన్లో చెప్పాను, గతంలో నువ్వు రక్షణ పొందిన ప్రారంభ దినాల్లో ఎలాంటి ఆత్మీయ స్థితిలో నువ్వు బ్రతికేదానివో, ఎలాంటి ఆత్మీయ స్థితిలో నువ్వు బ్రతికేవాడివో, నువ్వు కోల్పోయిన పూర్వపు అనుభవం ఈ సంవత్సరాంతపు దినాల్లో మరలా తిరిగి పొందుకునే కృప దేవుడు అనుగ్రహించునుగాక. చెప్దాం గట్టిగా ఆమెన్, గట్టిగా ఆమెన్. మూడవ రాయి, తిరుగుబాటు స్వభావాన్ని తొలగించుకో. తిరుగుబాటు స్వభావం. ఆ కాలంలో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు గద్దించిన ప్రవక్తలను, హెచ్చరించిన ప్రవక్తలను రాళ్ళు రువ్వి దేవుని ప్రవక్తలను దేవుని ప్రజలే చంపేశారట. విన్నారు ఈ మాట?
దేవుని ప్రవక్తలను అన్యులు చంపారంటే పోనీలే, దైవజనుని ప్రత్యక్షత వాళ్ళకు తెలీదు, అందుకని వాళ్ళు ఇలా చేశారు అని అనుకోవచ్చు. ఇక్కడ ప్రవక్తలను చంపింది దేవుని ప్రజలు. అంటాడు, యెరూషలేమా యెరూషలేమా, రాళ్ళు రువ్వి ప్రవక్తలను చంపుదానా అంటాడు. ఎవరిని చంపారట? రాళ్ళు రువ్వి ప్రవక్తలను చంపుదానా. గడిచిన సంవత్సరంలో ఈ స్థలంలో నిలబడి దైవ సేవకులు వాక్యం బోధిస్తున్నప్పుడు ఎప్పుడైనా మనసు చిన్నబుచ్చుకున్నావేమో, దేవుని వాక్యాన్ని తృణీకరించావేమో, నీ బుద్ధిహీనతను నీ అవిధేయతను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఖరాఖండిగా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు మనసులో రొసరొసలాడేవేమో, మనసులో ఆయాసపడ్డావేమో. ఈ అన్నెప్పుడు ఎలాగే చెప్తాడు, ఈ అక్కెప్పుడు ఎలాగే చెప్తుంది, కావాలని నన్నుగూర్చి అన్నాడు అని మనసులో ఎప్పుడైనా దేవుని వాక్యాన్ని తృణీకరించావేమో. అది తిరుగుబాటు స్వభావం. ఆ రాళ్లను ఏరి యేసునామములో పారవేయుదుంగాక. ఇంకే రాళ్ళు ఉన్నాయి? 4 రాళ్ళు ఈ సెకండ్ సెషన్లో చెప్తాను, రండి వాక్యం ధ్యానించుదాం. యోహాను సువార్త 11వ అధ్యాయం 39వ వచనం, 39వ వచనం యోహాను సువార్త. నాతో కలిసి, యేసు ఆ రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఎప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పాను. చూడండి, బేతనియ గ్రామంలో యేసయ్య ప్రేమించిన ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబమే మరియా, మార్తా, లాజరు. నిజంగా నేనంట, ఈ కుటుంబం ఎంత ధన్యకరమైన కుటుంబం. ఆ ఇంట్లో ముగ్గురున్నట్లుగా బైబిల్లో రాస్తుంది, మరియా, మార్తా, లాజరు. అద్భుతం, ముగ్గురు దేవుని చేత ప్రేమించబడినటువంటి వారు. మ్యాక్సిమం ఇలాంటి కృప భూమి మీద చాలా కొద్ది కుటుంబాలకే ఉంటాయి. కొన్ని కుటుంబాలు చూడండి, భార్యాభర్తలు దేవుని ప్రేమించే వాళ్ళైతే ఎందుకో ఆ పిల్లల్లో అలాంటి భక్తి మనం చూడలేకపోతాం. భర్త మంచి విశ్వాసం కలిగిన వాడైతే ఆ విశ్వాసాన్ని భార్యలో చూడలేకపోతాం. భార్య మంచి విశ్వాసం కలిగిందైతే ఆ విశ్వాసాన్ని భర్తలో చూడలేకపోతాం. ఒకరు ఒక రకంగా, ఇంకొకరు ఇంకొక రకంగా కొన్ని కుటుంబాల్లో చూస్తాం. కానీ ఈ కుటుంబానికి ఉన్న ధన్యత ఏంటో తెలుసా? కుటుంబం అంతా దేవుని నీడలో పెరుగుతూ ఉంది.
ఒక మాట అడుగుతారా? దేవా, ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన నా కుటుంబానికి కూడా ఇలాంటి భాగ్యం దయచేవా? నా ఇంటిలో బ్రతుకుతున్న ప్రజలంతా నీ నీడలో బ్రతకాలి స్వామి. నేను నీ నీడలో బ్రతకాలి, నా పిల్లలు నీ నీడలో బ్రతకాలి, నా భార్య, నా భర్త ఒక డెక్క కూడా సాతాను నీడలో బ్రతకకుండా నీ నీడలో బ్రతికే భాగ్యం మాకు దయచే. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఎంత అతిశయించదగిన కుటుంబమో చూడండి. ఆ ఇంటిలో అమ్మా నాన్న ఉన్నట్లుగా బైబిల్లో లేదు. ఏమో అమ్మా నాన్న కాలం చేశారేమో. ఒరే బాబు ఇది తప్పురా, ఇలా నువ్వు చేయొద్దు హెచ్చరించే తండ్రి లేడు. వద్దురా నాన్న, ఇలా నువ్వు చేయొద్దు అని బుద్ధి మాటలు చెప్పే తల్లి లేదు. విచిత్రం, తల్లి తండ్రి లేకపోయినా ఆ కుటుంబం అంతా దేవుని నీడలో పెరిగింది. మన సంఘానికి వచ్చే బిడ్డల్లో యెషయా అన్న కుటుంబం ఒక కుటుంబం ఉంది. మన సేవకులు జార్జ్ అన్న ఉన్నారు కదా, జార్జ్ అన్న, ఆ ఇంట్లో ఆరుగురు చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయారు వాళ్ళు. వాళ్ళ అమ్మగారు నాకు సేవకురాలు కొంచెం పరిచయం. నాకు తెలిసి 2004 ఆ ప్రాంతంలో తల్లి కూడా చనిపోయింది. ఆరుగురు పిల్లలు ఆ ఇంటిలో తల్లి లేదు, తండ్రి లేరు. అద్భుతం చెప్పమంటారా? ఆరుగురు బిడ్డలు దేవుని నీడలో పెరగటానికి దేవుడు కృప చూపించాడు. ఆ ఇంట్లో దేవుని కృప ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ, అరే ఈ అబ్బాయి ఇట్లా దారి తప్పాడురా, ఈ అబ్బాయి ఇట్లా అక్రమస్తుడురా, తల్లిదండ్రులు లేరు కాబట్టి స్వేచ్ఛగా బ్రతికాడురా అని చెప్పుకోవటానికి వల్లపడకుండా ఓ రకంగా ఆ కుటుంబం మన సంఘానికి ఒక మార్గదర్శకమైన కుటుంబం, కిరీటం లాంటి కుటుంబం. ఆమేన్. సరే, ఈ ఇంట్లో నలుగురు ముగ్గురు దేవుని నీడలో పెరుగుతున్నారు. ఆ కుటుంబాన్ని దేవుడు ప్రేమించాడు. ప్రేమించిన ఆ కుటుంబంలో మరణకరమైన రోగంతో బాధపడుతున్న లాజరు. దైవజనమా, నువ్వు దేవుని చేత ప్రేమించబడ్డావు నిజమే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు నిజమే. దేవుని మనం ప్రేమించినంత మాత్రాన మనకే శోధనలు రావు, ఏ కీడు రాదు, ఏ అపాయం రాదు అని చెప్పుకోవటానికి వీల్లేదు. దేవుడు ప్రేమించే ఈ కుటుంబంలో మరణకరమైన వ్యాధితో లాజరు పీడించబడుతున్నాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు తన మహిమ కొరకు తన చిత్తానుసారంగా తన కార్యాలు జరిగించడానికి నష్టాలను కీడులను మన బ్రతుకులో దేవుడు అనుమతిస్తాడు. అయితే నేను మీతో చెప్పే మాట, ప్రతి బిడ్డ ఆయన చిత్తానికి తల వంచే వారిగా బ్రతుకుదుంగాక. దేవుడు కొన్నిసార్లు చేదైన వాటిని మనకు త్రాపిస్తాడు.
చేదైన అనుభవాలు గుండా దేవుడు తీసుకొని వెళ్తాడు. కలవరపడద్దు. మొత్తానికి లాజరు చనిపోయారు. సమాధి చేయబడి 4 రోజులు అవుతుంది. యేసు ప్రభు వారు అన్నారు, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా మరలా బ్రతుకుతాడు అని అంటే, అక్కడున్న తల్లి అంది, నేను ఎరుగుదును ప్రభువా, పునరుద్ధానము నీవే, జీవము నీవే, అంత్యదినమున్న వారిని నువ్వు లేపుతావని నేను ఎరుగుదును ప్రభువా అని అంటే, ప్రభు అంటారు, అంత్యదినాన లేపటం కాదు, చెప్పాలి చెప్పాలి, పునరుద్ధానము జీవము నీవే, అంత్యదినాన నీవు లేపుతావని నేను ఎరుగుదును ప్రభువా అని అంది కదా. ప్రభు అంటారు, నేను లేపబోతున్నాను. ఆ తల్లి అంటుంది, అయ్యా ఇప్పుడు నువ్వు లేపాలని ప్రయత్నం చేస్తే వాడు చనిపోయి 4 రోజులు అవుతుంది, కుళ్ళు పట్టిపోయి ఉంటాడయ్యా, భయంకరమైన వాసన. అప్పుడు ప్రభు అంటాడు, ఆ రాయి తీసివేయుడి, ఆ రాయి తీసివేయుడి. ఏ రాయి తీసివేయమంటారు? అవిశ్వాసమనే రాయి మన జీవితంలో నుండి తొలగించుకుందుముగాక. దైవజనమా, దేవుడు గొప్పోడు అన్న విశ్వాసం మనందరికీ ఉంది. దేవుడు ఎలాంటి అద్భుతమైన చేయగలుగుతాడు అన్న విశ్వాసం మనకుంది. ఆయన శూర శౌర్య కార్యాలు జరిగించగలిగిన వాడు అన్న నమ్మకం కూడా మన గుండెల్లో ఉంది. కానీ బాధాకరమైన సంగతి ఏంటో చెప్పమంటారా? మన విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు మాత్రం కదిలిపోతాం. వినారు ఈ మాట? మన విశ్వాసానికి పరీక్ష వచ్చినప్పుడు తప్పకుండా ప్రతి బిడ్డ కదిలిపోతాడు. ఓసారి సర్కస్లో ఓ పెద్ద ఆయన కొండకు అటువైపు ఒక తాడు కట్టి, కొండకు ఈ దిగువైపున తాడు కట్టి, అటు నుంచి ఇటు ఒక తాడు కట్టాడట. మధ్యలో భయంకరమైన లోయ. ఈ సర్కస్ చేసే ఆయన చక్కగా తాడు మీద నడుచుకుంటా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అటు ఇటు నడుస్తూ ఉంటే కింద కూర్చున్న ప్రజలు అద్భుతం, సూపర్, ఎంత చాకచక్యంగా నడిచాడో కదా, ఎంత అద్భుతం చేశాడో కదా అని అందరూ ఈలలేసి చప్పట్లు కొడుతున్నారట. అద్భుతం! సన్నటి తాడు మీద కొండ ఈ చివరి నుంచి ఆ చివరికి చక్కగా నడుచుకుంటూ వెళ్ళాడట, వచ్చాడట, పలుమార్లు వెళ్ళాడట, వచ్చాడట. చప్పట్లు కొట్టారు. చప్పట్లు కొడుతున్న ప్రజలను చూసి ఇలా అన్నాడట, మీలో ఎవరైనా నాతో పాటు వస్తే ఎక్కడా తాడు మీద నుంచి మీ కాలు జారకుండా నా భుజాల మీద వేసుకొని ఆ చివరికి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, ఎవరైనా నాతో పాటు వస్తారా అని అడిగారంట. ఏమని ఉంటారు చెప్పండి? బతుకుంటే బలుసాకైనా తిని బతుకుతామయ్యా. గమనించండి, బతుకుంటే బలుసాకైనా తిని బతుకుతాం కానీ మేము రామయ్యా అన్నారట. నేను నడిచింది చూశారు కదా, నేను చేసిన ఈ సర్కస్ చూశారు కదా, నేను జరిగించిన అద్భుతం చూశారు కదా, నా ప్రతిభ పాటవాల మీద కూడా మీకు విశ్వాసం ఉంది కదా. ఉందా లేదా? ఉంది. ఉంది. కానీ పరీక్షలో నిలవబడాలంటే మాత్రం కదిలిపోతున్నారు వాళ్ళు, కదిలిపోతున్నారు వాళ్ళు. మరలా కేకలేశాడట, ఎవరైనా వస్తారా, ఎవరైనా వస్తారా, నా భుజం మీద పెట్టుకొని మిమ్మల్ని తీసుకొని వెళ్తాను, ఎవరైనా వస్తారంటే వాళ్ళ మధ్యలో నుంచి ఒక చిన్న పిల్లోడు చేయి చాచి అంటాడట, డాడీ నేను వస్తా డాడీ అన్నాడట. చుట్టుపక్కల వాళ్ళు అన్నారట, రేయ్ పడిపోతావురా జాగ్రత్త అంటే, పడిపోకుండా కాపాడుటకు సమర్థుడైన వాడు నా తండ్రి అన్న నమ్మకం నాకుంది. ఎక్కడ త్రుట్రిల్లిపోకుండా పడిపోకుండా నిలవబెడతాడు అన్న నమ్మకం నాకుంది. ఈ త్రాడు మీద నడవటం సామాన్యమైంది కాదు. కాలు జారితే ఎముకలు కూడా మిగలవు. దైవజనమా, ఆ తాడు మీద నడవటం ఎంత కష్టమో నేను ఎరగను, కానీ దానికంటే మించి అపవిత్రమైన ఈ లోకంలో పవిత్రంగా బ్రతకటం అంతకంటే కష్టం. ఒక విశ్వాసి తన విశ్వాసాన్ని కాపాడుకోవటం అంతకంటే కష్టం. కన్ను తెరిస్తే పాపం, కన్ను మూస్తే పాపం, బస్ స్టాండ్కి వెళితే పాపం, రైల్వే స్టేషన్కి వెళితే పాపం, ఏ స్థలానికి వెళ్ళినా అపవిత్రత, అపవిత్రత, అపవిత్రత. అపవిత్రత అనే రొచ్చులో కూడుకున్న ఈ లోకంలో ఒక విశ్వాసి పవిత్రంగా బ్రతకటం అనేది కత్తి మీద సాము లాంటిది, సన్నటి దార మీద నడక లాంటిది. అయితే నీవేం చేయాలో తెలుసా? సన్నటి దార మీద నడవటం అది కష్టమో కాదో నాకు తెలియదు, కానీ నా ప్రభు నన్ను నడిపిస్తే ఈ అపవిత్రమైన లోకంలో నేను పవిత్రంగా బ్రతకగలననే విశ్వాసం నీ గుండెల్లో ఉండాలి. Praise the Lord. అపవిత్రమైందే లోకం, భ్రష్టు పట్టిపోయిందే లోకం, భూతద్దం పెట్టి భూతలమంతా వెతికిన మంచితనం ఎక్కడ కనపడలేదు. నిజమే. భక్తిపరుడు భక్తిని కాపాడుకోలేని దినాల్లో బ్రతుకుతున్నాను, నిజమే. నా ప్రభు నన్ను బలపరిస్తే అపవిత్రమైన ఈ లోకంలో పవిత్రంగా నేను నడవగలను అన్న విశ్వాసం ఒక్కటి నీ గుండెల్లో ఉంటే నమ్మిన యెడల దేవుని మహిమను నీవు చూస్తావు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. దైవజనమా, నీ గుండెల్లో ఉన్న అవిశ్వాసపు రాయిని తొలగించుకో. నేను దేవుల్లో బ్రతకలేనేమో, అంత నీతిగా జీవించలేనేమో, అంత భక్తిగా నేను బ్రతకలేనేమో, ఈ శుద్ధీకరణ కోటాల్లో నిలవబడటానికి ప్రయత్నం చేస్తా, ఒక వారం నిలవబడతా, ఒక 15 రోజులు నిలవబడతా, తర్వాత నేను డబ్బేలు పడిపోతానేమో, ఇక బ్రతుకంతా ఎగుడు దిగుడులేమో, పడుతూ లేస్తూ నా ఆత్మీయయాత్ర ఒకవేళ పడుతూ లేస్తూ నా ఆత్మీయయాత్ర కొనసాగుతుందని ఒకవేళ తెలియని అవిశ్వాసం నీ గుండెల్లో గూడు కట్టుకుంటే, సంగమా, ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆ రాళ్లను తీసివేయి. ఏ రాళ్ళు తీసివేయాలయ్యా? అవిశ్వాసమని రాళ్ళు తీసివేయి. అవిశ్వాసమని రాళ్ళు తీసివేస్తే దేవుని మహిమ చూచినట్లుగా దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. అయితే గమనించండి, ఒక మాట విచిత్రం చెప్పమంటారా? లాజరా సమాధిలో నుంచి బయటికి రా అన్నాడు కదా. చచ్చిన లాజర్ను బ్రతికించిన దేవుడు ఆ రాళ్లను తీసేయలేడా? ఆ రాయిని కూడా దేవుడే తీసేయొచ్చు కదా. నేనంట, రాసి నా వైపు చూడండి, రాయి తీసివేయటం నీ పని, తన మహిమను బయలుపరచటం దేవుని పని. ఇంకోసారి చెప్తాను, రాయి తీసివేయండి అనే కంటే ప్రభు ఆ రాయి తీసేస్తే పోదా, బాగుండేదా? ఇంకా అంత ప్రభే చేస్తే మనం చేసేది ఏముందండి? నేను అంటానండి, రాయి తీసివేయుడి అనకుండా ఏ రాయా అనండి, ఏ రాయా తొలగిపో అని అంటే పోయేది కదా. నో నో నో, నీ గుండెల్లో ఉన్న అవిశ్వాసాన్ని నీవే తొలగించుకోవాలి, తొలగించుకోవాలి. దైవజనమ, దేవుడు మన జీవితంలో చేసే ఏ కార్యమైనా దేని మీద ఆధారపడి ఉంటుందో తెలుసా? నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. గిద్యోనుతో అన్నాడు, గిద్యోనా, నువ్వు ప్రార్థన చేసినట్లుగా ఆ గొర్రెబొచ్చు మీద మంచు కురిపిస్తా. ఆ రాత్రి మంచు కురిపించాడు. తెల్లవారిన తర్వాత గిద్యోను ఒక పాత్రను తీసుకుని వెళ్ళాడు. నా వైపు చూడాలి. ఒక పాత్రను తీసుకెళ్ళాడు. పాత్రను తీసుకెళ్ళి ఆ గొర్రెబొచ్చును పిండినప్పుడు ఆ గొర్రెబొచ్చు మీద ఎంత మంచు పడిందో తెలుసా? అతను ఏ సైజు పాత్ర అయితే తీసుకొచ్చాడో ఆ సైజు పాత్రకు తగినంత మంచే కురిసింది. అనుకోండి, అర లీటర్ పాత్ర తీసుకెళ్ళాడు అనుకోండి, అనుకోని ఉండొచ్చు. తెల్లారిన తర్వాత అర లీటర్ పాత్ర తీసుకొని వెళ్దాం అని మనసులో అనుకొని ఉండొచ్చు. ఆ రాత్రి దేవుడు ఎంత మంచు కురిపించుంటాడు? ఒకవేళ 10 లీటర్ల పాత్ర తీసుకెళ్దాం అని అనుకొని ఉండొచ్చు అనుకోండి, ఎంత మంచు కురిపించుంటాడు? దైవజనమా, దేవుడు ఎప్పుడు నీ జీవితంలో నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. ప్రతిదానికి నిన్ను నువ్వు కృంగ తీసుకోవద్దు. దేవుని ప్రేమించిన కుటుంబాల్లో కూడా సమస్యలు వస్తాయి. వచ్చాయి కదా లాజరు కుటుంబంలో. నువ్వు దేవుని ప్రేమించావు నిజమే, దేవుణ్ణి ఆరాధించావు నిజమే, అట్ the same time దేవుడు నిన్ను ప్రేమించాడు అన్నది కూడా నిజమే. ఇప్పుడు మీరు అంటారు, దేవుడు నన్ను ప్రేమిస్తే నాకు ఈ సమస్యలు ఎందుకు వచ్చాయ్యా? వస్తాయి. మీరు ఎరుగుదురు కదా, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించువారు శ్రమల పాలవుతారు వాక్యం ఉంటుంది. నీతిమంతుడు 7 మార్లు పడిపోయినా నీతిమంతునికి కలుగు ఆపదలు చెప్పాలి, నీతిమంతునికి కలుగు ఆపదలు కొన్ని అల్లా అనేకం అయినను ఎన్ని ఆపదలు వచ్చినా నా దేవుడు నన్ను తప్పిస్తాడు అన్న ఆ ఒక్క నమ్మకంతో బ్రతుకు. నమ్మేవా? దేవుని మహిమను చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఓ దైవజనుడు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఒరే నాయనా, దేవుని పట్ల నీ హృదయంలో ఎంత గొప్ప విశ్వాసం ఉంటుందో నీ విశ్వాస పరిమాణాన్ని బట్టే దేవుడు కార్యం చేస్తాడు. చెప్తూ చెప్తూ మీటింగ్ ఏర్పాటు చేసేటప్పుడు మనం మీటింగ్ పెడితే ఎంతమంది వస్తారు? 100 మంది. 100 మందికి సరిపడా సాపలేయండి అని 100 మందికి సరిపడా సాపలేస్తే 90 మందే వస్తారంట. లేదో దేవుడు కనికరిస్తాడు. తూర్పు పడమర మీరు అందుకోవాలరా తల్లి. తూర్పు పడమర ఉత్తర దక్షిణ నలుదిక్కుల నుంచి దేవుడు నడిపిస్తాడు అని ఆ మైదానం అంతా కార్పెట్లై నీ విశ్వాసాన్ని చూసి ప్రవాహంలాగా దేవుడు ప్రజలను నడిపించడం ప్రారంభిస్తాడు. ఈ సంవత్సరాంతపు దినాలకు వచ్చిన బిడ్డలారా, ఎక్కడ విశ్వాసాన్ని కోల్పోయావో, ఎక్కడ దేవుని పట్ల నమ్మకాన్ని కోల్పోయావో, ఎక్కడ గుండెల్లో ధైర్యాన్ని కోల్పోయావో, తెలియని భయం, తెలియని అవిశ్వాసం, తెలియని అపనమ్మిక ఎక్కడ నీ గుండెల్లో గూడు కట్టుకోనుందో, ఎంత భక్తి జీవితం నేను చేయలేనయ్యా, ఇంత పవిత్రంగా నేను బ్రతకలేనయ్యా, ఈ అపవిత్రమైన లోకంలో ఇంత ఖచ్చితంగా బ్రతకాలంటే మనుషునిగా నా వలన కాదయ్యా అన్న అవిశ్వాసపు రాళ్ళు ఈరోజు వాక్యం వింటుండగా ఆ రాళ్లను ఏరి పారవేయుదువుగాక. అవిశ్వాసపు రాళ్లను ఏరి పారవేస్తే జనులు చూచునట్లుగా నువ్వు ధ్వజమెత్తే కృప దేవుడు అనుగ్రహిస్తాడు అన్నాడు. నీ ఇంట్లో ఏముందమ్మా? అప్పులైపోయినాయి అన్నావు కదా, కొంచెం నూనె ఉందయ్యా, ఇదిగో పంచే. నీ చుట్టూత ఎన్ని గృహాలైతే ఉన్నాయో ఆ గృహాలన్నిటికీ వెళ్ళి పాత్రలను అరువు తెచ్చుకో అంటదా తల్లి. అయ్యా నా అప్పులు తీరటానికి నా ఇంట్లో ఏముందయ్యా, కొంచెం నూనె కదా. దేవుడు అంటాడు, నీ ఇంటిలో ఉన్న కొంచెం నూనెతోనే నేను అద్భుతం చేస్తా. దైవజనమా ఒకసారి చూడండి, నీ ఇంట్లో ఏముందో నాకు తెలియదు, నీ చేతిలో ఏ సర్టిఫికెట్ ఉందో నాకు తెలియదు, ఏ చిన్న ఉద్యోగం చేస్తున్నావో నాకు తెలియదు, కానీ దేవుని ప్రతినిధిగా ఖచ్చితంగా ఒక మాట చెప్తున్నాను, నువ్వు చేసే ఆ చిన్న ఉద్యోగంలోనే చిత్ర విచిత్రాలు దేవుడు జరిగిస్తాడు. నిన్ను పోషిస్తాడు, నీ పిల్లలను పోషిస్తాడు. నీ అవసరతలు తీర్చబడగా నెల చివరు వచ్చేసరికి ఎంతో కొంత మిగిలేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. గమనించండి, ఇంటి ప్రక్క ఇళ్ళకు వెళ్ళి నూనె అరువు తెచ్చుకోమనలా.
పెద్దగా చెప్పాలి. మీరైతే ఏం చేసేవాళ్ళు చెప్పండి? మీరైతే డెఫినెట్గా ఏం చేస్తారంటే, చెప్పాలి చెప్పాలి. అక్కడ దాకా ఎందుకండి, ఇంట్లో రేషన్ అయిపోయింది అనుకోండి, ఇప్పుడంటే పర్వాలేదు, పాత రోజుల్లో ఇంట్లో బియ్యం అయిపోతే ఎక్కడికి వెళ్ళేవాళ్ళు అక్క? బా, ఎంత యథార్థంగా చెప్తున్నారు తల్లి కదా. చూడండి, నూనె అరువు తెచ్చుకోమనలేదు, ఖాళీ పాత్రలు తెచ్చుకోండి అన్నాడు. ఖాళీ పాత్రలు తెచ్చుకుంది, ప్రార్థన చేసింది. ఆ నూనె పోస్తూ ఉంటే ఆ పాత్రలో నుంచి ఎంతవరకు నూనె వచ్చిందో తెలుసా? తాను తెచ్చుకున్న పాత్రలన్నీ నిండే వరకు నూనె వస్తూనే ఉంది. నేనంట 10 పాత్రలు తెచ్చుకొని ఉంది, అది అయిపోయేదాకా నూనె వచ్చింది. ఒకవేళ 20 పాత్రలు తెచ్చుకొని ఉంటే చెప్పాలి, 30 పాత్రలు తెచ్చుకొని ఉంటే 2025 సంవత్సరం నీ అంతరంగమంతా దేవుని పట్ల అచంచలమైన విశ్వాసంతో బ్రతుకుదువుగాక. 2024లో పొందుకున్న అపజయాన్ని మర్చిపో. ప్రార్థన చేసినా నువ్వు పొందుకున్న ప్రతికూల పరిస్థితులు మర్చిపో. 2024లో నేను ఓడిపోయానేమో, నిశ్చయంగా నా దేవుడు 2025లో నన్ను గెలిపిస్తాడు, జనులు చూచున్నట్లుగా ధ్వజమెత్తుతాడు, విజయోత్సవంతో ఊరేగిస్తాడని నమ్మకంతో బయలుదేరు. నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. ఒకసారి నా వైపు చూడండి. హృదయంలో అవిశ్వాసపు రాళ్ళున్నాయేమో తమ్ముడా, అవిశ్వాసపు రాళ్ళున్నాయేమో, అపనమ్మకపు రాళ్ళున్నాయేమో, మనసులో కొంతమంది వ్యక్తులను గుచ్చిన ముద్రలేసేవేమో, నా భర్త మారడు, ఎంత ప్రార్థన చేసినా ఇంతే, ఆ మాటకు సిలువే, తప్పకుండా నా భర్తను దేవుడు మారుస్తాడు, నా భార్య మారదు. కొంతమంది అంటారు, అయ్యగారు కావాలంటే రాసిస్తా అయ్యగారు, ప్రపంచంలో ఎవరు మారినా ఆ పేపర్ చింపేసేయండి. ఆమేన్. ఆ పేపర్ చింపేసేయండి. ఏ భర్త మారడు అని అనుకున్నావో, ఏ తమ్ముడు మారడు అని అనుకున్నావో, ఏ కోడలు మారదు అని అనుకున్నావో, ఏ కుటుంబ స్థితిగతులు మార్చబడవు అని అనుకున్నావో, యేసు నామం పేరిట విప్లవాత్మకమైన మార్పు వాటిలో నా దేవుడు కలుగు చేయునుగాక. చెప్దాం గట్టిగా ఆమేన్.